సినీ నటుడు మంచు మోహన్ బాబుకి ఆయన చిన్న కొడుకు మనోజ్కు మధ్య గొడవలు తారా స్థాయికి చేరాయి. ముందు నుండే వీరి మధ్య మనస్పర్ధలున్నాయని మీడియా కోడై కూసింది. అయితే మంచు ఫ్యామిలీ ఎప్పటికప్పుడు మాట దాటేస్తూ వచ్చింది. ఇప్పుడు మళ్లీ ఆస్తుల పంపకాల విషయంలో గొడవ జరిగినట్లు మీడియాలో వార్తలు హల్చల్ చేశాయి. ఈ విషయం సినీ ఇండస్ట్రీతో పాటు అభిమానుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఆస్తుల పంచాయతీ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది. ఇక మనోజ్ స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేయనున్నారు. అనుచరుడితో తన తండ్రి mohan babu దాడి చేయించారని మనోజ్ ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన ఆసుపత్రికి రావడం సంచలనంగా మారింది. ఇప్పటికే మనోజ్కి వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. కాలు మెడ భాగంలో కండరాలపై స్వల్ప గాయమైనట్లు గుర్తించారు. దానికి సంబంధించి 24 గంటల్లో నివేదిక వస్తుంది. వైద్యులు 24 గంటల పాటు అడ్మిషన్లో ఉండాలని రిఫర్ చేసినప్పటికీ వ్యక్తిగత కారణాల వల్ల మనోజ్ ఇంటికి వెళ్లిపోయారు. సోమవారం ఉదయం మరోసారి ఆసుపత్రికి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకునే అవకాశం ఉంది. కాగా పోలీసులు త్వరలోనే మనోజ్ స్టేట్మెంట్ను రికార్డ్ చేయనున్నట్లు సమాచారం. mohan babu ఇంట్లో ఆస్తుల పంపిణీ జరుగుతున్న క్రమంలో స్కూల్కు సంబంధించిన వాటాల్లో విభేదాలు తలెత్తి mohan babu అనుచరులు వినయ్, ఇతర బౌన్సర్లు మనోజ్పై, ఆయన భార్య మౌనికపై దాడికి పాల్పడి గాయపరిచినట్లు, గాయాలతోనే మనోజ్ తన భార్యతో కలిసి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసినట్లు వార్తలు వెలువడ్డాయి. ఈ విషయమై మహేశ్వరన్ డీసీపీని సంప్రదించగా డయల్ 100కు కాల్ వచ్చిందని, వ్యక్తిగతంగా ఎవరు ఫిర్యాదు చేయలేదని ఆయన స్పష్టం చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.